కాళోజీ టీవీలో చాలా ఇంటర్వ్యూలు చేసినాం, Pakka Telangana లో మొదటి ఇంటర్వ్యూ.
అవును.
సో ఏదైనా పోయినప్పటికీ వాస్తవాలు మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇప్పటిదాకా చాలామంది అన్ని పార్టీ వాళ్ళు ఆడికి వచ్చినప్పుడు దేవుడు కూడా కనకరించి వర్షం పడి అమరవీరుల స్తూపాన్ని కూడా శుద్ధి చేసిండు. కాసేపు కాంగ్రెస్ పార్టీనే పక్కకు పెట్టండి, నాది కూడా తప్పైంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అని చెప్పడం. ఒక ఉద్యమకారుడిగా నేను ఇంటర్వ్యూ చేయదలుచుకున్నా, వాస్తవాలే మాట్లాడుకోవాలి. ఏ తెలంగాణ రాష్ట్రం కోసం అయితే daruvu ellanna కొట్లాడి కేసులు మీద వేసుకొని జైలు జీవితం గడిపినాడో, నిజంగా ఆ తెలంగాణ దిశగా మీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలంగాణ ఉద్యమకారుడిగా daruvu ellanna అనుకుంటా ఉన్నాడు.
First of all Pakka Telangana ఈ ఛానల్ పెట్టినందుకు నీకు congratulation.
Thank you so much అన్న.
First interview Ramu, నాకు చాలామంది యూట్యూబర్స్ తెలుసు, నాకు ఇష్టమైన తమ్ముడు రాము.
Yeah, thank you అన్న.
ఎందుకంటే నిజాయితీగా ఉంటావు, ఏది దాచుకోకుండా ఏదైనా కానీ ఓపెన్గా అడుగుతావు, అది నాకు నచ్చిన అంశం. ప్రధానంగా ఈ అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నాం కాబట్టి ఒక మాట చెప్పినావు అన్న, నిజాయితీగా మాట్లాడదాం, ఈ ఏమి అబద్ధాలు లేకుండా ఉన్నట్టుగా మాట్లాడదాం, 100% మాట్లాడదాం. నువ్వు కోటి రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడమన్నా ఆడను నేను.
నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, అమరుల ఆత్మ కూడా ఇంకా శాంతి చేకూరలే కాబట్టి ఎవరెవరో ఇటుకు వస్తారని చెప్పి వర్షం పడ్డ దేవుడు కూడా కనకరించిండు, శుద్ధి చేసిండు కాబట్టి ఈ మాట అంటా ఉన్నా.
ఎస్ రా రా మంచి ప్రతీకలే, ఓకే, నో ప్రాబ్లం. నేనేమంటున్నా రాజకీయ పార్టీలు, మేము వాస్తవంగా రాజకీయ పార్టీలు తెలంగాణ ఉద్యమానికి మోసం చేస్తాయని ఏ పార్టీ నమ్మకుండా స్వచ్ఛందంగా ఒక నిజాయితీగా ఉద్యమకారుడు నిలబడ్డాం. నేను దాన్ని ఒప్పుకుంటా. రాజకీయ పార్టీలు ఎప్పటికప్పుడు మాట మారుస్తాయి, అవకాశవాదంతో ఉద్యమాన్ని నీరుగారుస్తారు, వాళ్ళ అవకాశ పదవుల కోసం వాడుకుంటారని చెప్పేసి ఉద్యమకాలంలో అన్ని పార్టీలను, ఏ ఒక్క పార్టీని కాదు, జై తెలంగాణ అంటే తప్ప ఉస్మాన్ సిటీలో అడుగుపెట్టే పరిస్థితి లేకుండా చేసినాం.
యా.
చాలామంది ఉద్యమ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఢిల్లీ పోగానే నై తెలంగాణ అందరూ, ఎయిర్పోర్ట్లో ఇక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగానే జై తెలంగాణ అందరూ. ఈ ద్వంద్వ నీతి ఏంద్రా అని చెప్పేసి మేము అడిగిన వాళ్ళం, ప్రశ్నించిన వాళ్ళం. బరాబర్ చెప్తా ఉన్నా, నిజాయితీగా మాట్లాడతాం, నికార్సైన తెలంగాణ బిడ్డగా మాట్లాడతా, అమరవీరుల సాక్షి వాళ్ళ వారసులం మేము.
యా.
ఇలా ఏ పార్టీకి ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు అంత మా వారసులను చెప్పుకునే తనం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే నిజమైన నికార్సైన తెలంగాణ బిడ్డలం, అమరవీరుల వారసులం కాబట్టి, అమరవీరుల వారసులం కాబట్టి వాళ్ళ అమరత్వం సాక్షిగా నిజాయితీగానే ఉంటాం, నిజాయితీగానే మాట్లాడతాం. పదవులు వస్తాయా రావా తర్వాత విషయం.
సో ముందుగా అన్న, యా, ముందుగా daruvu ellanna అంటే పాట, మాట, ఉద్యమ నేపథ్యం. సో daruvu ellanna అనగానే వీరులారా వందనం అనే పాట గుర్తుకొస్తుంది, ఉద్యమ సమయంలో మీరు పాడిన పాట. సో ఆ పాటతోటి మనం స్టార్ట్ చేసుకుందాం మనం.
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని పీజెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు. ఎంతమంది బిడ్డల ఆత్మ బలిదానాల సాక్షిగా ఎంతమంది తల్లులకు కడుపుకోత మిగిలింది తెలంగాణలో. 1200 మందికి పైగా బిడ్డలు ఈ తెలంగాణ గడ్డ మీద చనిపోతుంటే కొంతమంది దుర్మార్గులు పిరికి పందల చర్య అన్నారు. బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇది పిరికి పందల చర్య అన్నారు. పిరికి పందల చర్య ఎట్లయితుంది? ఒక అగ్గిపుల్ల గీస్తున్నప్పుడు మనకు మంట తగిలితేనే తట్టుకోలేకపోతాము. శరీరం అంతా అగ్గి పెట్టుకొని శరీరం అంతా నిప్పంటించుకొని కాలుతూ కూడా జై తెలంగాణ వాళ్ళు పిరికి పందలు ఎట్లయితారు? ఒక త్యాగం, గొప్ప త్యాగం, ఎనలేని త్యాగం. అందుకనే ఒక చరణం రాసుకుంటా, ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగాలు ఎడగనారావు. చిన్న చిన్న బిడ్డలు, ఏమి ఎంత వయసున్నది వాళ్ళకు, 40 ఏళ్ళ 50 ఏళ్ళ, ఎంత పెద్ద మనుషులు అలేమన్నా ముక్కు పచ్చలారని బిడ్డలు, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే పిల్లలు, పీజీ చదువుకునే పిల్లలు, బాల బుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రో వీరులారా వందనం. అందుకని వాళ్ళు యువకిషోరాలు, బాలకిషోరాలు అంట ఒక చరణంలో. అట్లా నిజంగా అమరవీరులు గుర్తుకొస్తే, వాళ్ళ త్యాగాలు గుర్తుకొస్తే, వాళ్ళ త్యాగాల ముందు ఇప్పుడు కొంతమంది ఆ రోజు గోడ మీద పిల్లులాగా వ్యవహరించిన వాళ్ళు, ఆ రోజు జై తెలంగాణ అనని వాళ్ళు ఎవరన్నా పదవులు అనుభవిస్తుంటే ఆ అమరవీరుల ఆత్మలు క్షోభిస్తాయి, వీళ్ళ కోసం ఆమె కొట్లాడిందని చెప్పేసి.
యా.
గత ప్రభుత్వంలో కూడా తెలంగాణ తల్లి గడిల బందీ అయిపోయిందని చెప్పేసి మేము అమరవీరుల సాక్షిగా కొట్లాడుతూ ఈ అమరవీరుల ఆశయాన్ని భుజాన మోసుకపోతూ గడిలో బందీ అయిన తెలంగాణ తల్లిని విముక్తి చేసుకునేదా కొట్లాడదామని చెప్పేసి పోరాటం చేసినాం. నీకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కేసులు మోసినాం, జైలుకి పోయినాం.
100%.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా కేసులు మోసినాం, మళ్ళీ జైలుకి పోయినాం. రాష్ట్రం వచ్చినాక మేము ఫ్రీగా ఉండాలి కదా. రాష్ట్రం రావడంతో మేము కలలుగన్న మా ఉద్యోగాలు మాకు రావాలి కదా, నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు అన్న దాంట్లో నియామకాలు, మా నియామకాలు మాకు జరగాలి కదా. కానీ ఒక కుటుంబ నియామకాలు జరిగినాయి, మాకు నియామకాలు జరగలేని చెప్పేసి మళ్ళీ కొట్లాడినాం.
యా.
మురళీ ముదిరాజు బీఈడీ చేసిండు, డిఎస్సీలు పడతలేవు, నోటిఫికేషన్ లేవు, నా వయసు పెరుగుతూ ఉన్నది, నేను ఉద్యోగం రాకపోతే నేను పెళ్లి చేసుకోలేను, నా కుటుంబాన్ని సాదుకోలేని పరిస్థితి అని చెప్పేసి హాస్టల్, ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో సూసైడ్ నోట్ రాసి నేను చనిపోతున్నా, నాకు ఉద్యోగం లేదు తెలంగాణ వచ్చినా కూడా అని చెప్పేసి సూసైడ్ నోట్ రాసి చనిపోయిండు. ఆ కుటుంబానికి అండగా నిలబడని చెప్పేసి మేము కొట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలు పెట్టింది గత ప్రభుత్వం.
యా.
అంటే తెలంగాణ రాష్ట్రం కోసం జైలుకి వెళ్ళినాము, రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జైలుకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం ఆ తెలంగాణ కొట్లాడింది. అందుకని నిరుద్యోగ యువత, మాకు ఉద్యోగాలు రాకపోతే ఇలా ఒక కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయి కానీ మాకు ఉద్యోగాలు రాలే, మా కుటుంబాలు బాగుపడతాయి అనుకున్నాం, వలసలు పోయిన కుటుంబాలు మళ్ళీ ఇండ్లకు వస్తాయి అనుకున్నాం. దుబాయ్లకు మస్కట్లకు వలసలు పోయినటువంటి బిడ్డలు అక్కడనే చనిపోతే శవాలు వస్తున్నాయి తప్ప వాళ్ళు తిరిగి రావట్లేదు ఇళ్ళకు.
వలసలమైన బిడ్డలు ఇంటికి వస్తారనుకున్నాము, ఇంటికాడ సుఖంగా బతుకుతారనుకున్నాము. కానీ ఏ పరిస్థితులు మారలేదు తెలంగాణ వచ్చినా కూడా. అందుకనే మళ్ళొకసారి నిరుద్యోగ యువత ఊరళ్ళకి వెళ్ళి, గ్రామాలకు వెళ్ళి, మీరు సైతం యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు సైతము గ్రామాలకు వెళ్ళి ఈ ప్రభుత్వం పోవాలి, ప్రభుత్వాలు మారాలని చెప్పేసి కొట్లాడి మొత్తం కాళ్ళు మొక్కి కడుపులో తలకాయ పెట్టి గదవలు పట్టుకొని అమ్మ అయ్యా ఈ ప్రభుత్వం పోవాలి, ఈ నియంత ప్రభుత్వం కూలాలని చెప్పేసి ఎంతో పరిశ్రమించి ఎంతో కొట్లాడి ఇలా ఆ ప్రభుత్వాన్ని కూలదోసి ఒక నూతన ప్రభుత్వాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో మనం ఆశించిన ఆకాంక్షలు, ఉద్యమ ఆకాంక్షలు ఏవైతే ఉండనో అవి నెరవేరాలని చెప్పేసి ఆశతోటే, ఆ ఆకాంక్షలతోటే గత ప్రభుత్వం మీద, ఆ నియంత ప్రభుత్వం మీద కొట్లాడి ఈ నూతన ప్రభుత్వం తెచ్చుకున్నటువంటి బిడ్డలు ఇప్పటికే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏదైనా మార్పు జరుగుతుంది, రావాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు.
అన్న ఒక్క మాట చెప్పండి అన్న, ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళందరూ రాజకీయ భోగాలు, రాజకీయ లబ్ధి పొందుతూ ఉన్నారు. దరువు ఎల్లన్నకు మాట ఉంది, పాట ఉంది, ఉద్యమ నేపథ్యం ఉంది. దరువు ఎల్లన్నకు ఏం మిగిలిందంటే ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు రాజకీయ పార్టీలో ఒక నాయకుడు ఉన్నాడంటే పార్టీ వ్యవహారము, కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి, కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండా, మేనిఫెస్టో అదొక రకంగా ఉంటుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, రకరకాల మేనిఫెస్టోలు పెట్టుకొని పరిపాలిస్తూ ఉంటారు. పార్టీ యొక్క ఒక ఎజెండా అది. కానీ ఆ పార్టీని వాడుకోవాలనుకుని పోయినటువంటి నాయకుడికి ఏముంటుంది ఎజెండా? వాడు స్వార్థపరుడే కదా. నువ్వు చాలా మందిని గమనిస్తే గత ప్రభుత్వంలో పదవులు పొందిన వాళ్ళు మళ్ళీ ఈ ప్రభుత్వంలోకి వచ్చి కూడా పదవులు పొందుతారు. ఇలా ప్రజలు అడుగుతూ ఉంటారు, అక్కడక్కడ అడుగుతూ ఉంటే ఏందన్నా ఇంత దుర్మార్గం ఉంది, వాడు అక్కడ పదవులు అనుభవించి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పదవులు అనుభవిస్తున్నాడు, ఇదేం నీతన్నా అని చెప్పేసి. కొంతమంది పాపం దౌర్భాగ్యమే. ఇలా నేను కూడా అతీతం కాదు దానికి. గత ప్రభుత్వంలో కూడా ప్రతిపక్షాన్ని కనబడతాము, ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రతిపక్షాలకే కనబడతారు. అంటే ప్రజలు అవన్నీ గమనిస్తూ ఉంటారు. అసలు ఈ గడ్డకు ఒక నేపథ్యం ఉన్నది, ఆ నేపథ్యము పోరాటాల నేపథ్యము నిజంగానే హక్కున ఏర్చుకుంటుంది. ఎవరినైనా సరే తన మనిషిగా కనబడేటప్పుడు హక్కున ఏర్చుకుంటుంది, భుజాల మీద మోస్తుంది, నెత్తిన మోస్తుంది ఈ తెలంగాణ ప్రజానికం. అట్లనే వీడు నావాడు కాదు అనుకున్నప్పుడు కూడా పాతాళానికి దొక్కుతుంది. ఆ నేపథ్యము ఈ తెలంగాణ గడ్డకున్నది. ఆ పోరాటాల వారసత్వం పురికిపుచ్చుకున్న బిడ్డగా ఇలా నాకేమొచ్చిందనంటే అఫ్కోర్స్ వాళ్ళు అనుకోవచ్చు కాక పార్టీలు మారొచ్చిండు అని చెప్పేసి. నేను ఏ పార్టీకి పోయినా ఆ పార్టీలను వాడుకునేది తప్ప ఆ పార్టీలు నేను వాడుకున్నది ఏం లేదు. నాకు ఎందుకంటే ఒక ఉద్యమకారుడిగా వెళ్ళాను, ఉద్యమకారుడికి అవకాశం వస్తే ఎట్లుంటుందో నిరూపించడానికి వెళ్ళాను నేను. కానీ అవకాశాలు ఎక్కడ రాలే. మళ్ళీ ఒక ఉద్యమకారుడిగానే ఇలా అమరవీరుల స్తూపం సాక్షి ఉద్యమకారుడు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా 2014లో మొదటి ఎలక్షన్లో కేటీఆర్ మీద కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. తర్వాత 2 రోజులకే అనివార్య కారణాలు పోయింది. 18లో టికెట్లు ఇచ్చినట్టుగా దగ్గర దాకా వచ్చింది. లిస్ట్ అనౌన్స్ అయ్యే టైంకు తెరమరుగైంది. ఇక 2023 ఎలక్షన్ టైంలో నేను ఈ పార్టీలో టికెట్ ఆశించలేదు, లేను. పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ నేను జాయిన్ అయ్యాను. పార్లమెంట్ ఎలక్షన్ నుంచి నేను పనిచేస్తా ఉన్నాను. కొంతమంది అంటారు, అన్న నువ్వు పార్టీలు మారి రాకపోతే పదవి వస్తుండనేమో.
తప్పు చేసినావు అన్న అని అంటారు. మరి ఇదే పార్టీని పట్టుకుని ఉన్న వాళ్ళు చాలామంది విద్యార్థి బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తాను. నేను ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి రేవంత్ అన్న ఉద్యమకారులను చివరి అంశంగా పెట్టకుండా ఉద్యమకారుల్ని ప్రధాన అంశంగా పెట్టడం ద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఈ ప్రభుత్వానికి గౌరవప్రదమైన పేరు వస్తుంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ఓకే.